భాగంగా జీవావరణము పర్యావరణంలో ఉష్ణోగ్రత. వేడి తీవ్రతను తెలియజేసే ప్రమాణము ఉష్ణోగ్రత. భూమిపై ఉష్ణోగ్రత లేదా నీటిలో గల ఉష్ణోగ్రత ఒకే రకముగా ఉండవు. భూమిపై గల ఉష్ణోగ్రత వ్యత్యాసాలు జల ప్రాంతాల్లోని ఉష్ణోగ్రత వ్యత్యాసాలతో పోలిస్తే ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే నీటి కంటే నేల త్వరితంగా వేడిని గ్రహిస్తుంది, కోల్పోతుంది. భూమిపై ఉష్ణోగ్రత ఆయా ఋతువులపై, భౌగోళిక ప్రాంతంపై ఆధారపడి ఉంటుంది. భూమధ్య రేఖ నుంచి ధృవాల వైపుకు ప్రయాణించేటప్పుడు ఉష్ణోగ్రత క్రమేణా తగ్గుతుంది. ఎత్తుకు పోయే కొద్దీ కూడా ఉష్ణోగ్రత వ్యత్యాసాలు ఉంటాయి. ఉదాహరణకు పర్వత శిఖరాల పైకి వెళ్తూ ఉన్నప్పుడు క్రమేణా ఉష్ణోగ్రత తగ్గుతుంది. సరస్సులలో ఉష్ణోగ్రత ప్రభావం. ఉష్ణ స్తరీభవనము సమశీతోష్ణ ప్రాంతాల్లో ఋతువులలో మారుతూ ఉన్నప్పుడు ఉష్ణోగ్రత వ్యత్యాసాలు ఏర్పడతాయి. ఈ ఉష్ణోగ్రత వ్యత్యాసాలు ఉండటం వల్ల నీటిలో ఉష్ణ స్తరాలు ఏర్పడతాయి. వీటిని ఉష్ణ స్తరీభవనము అంటారు. 4 డిగ్రీల వద్ద నీరు అధిక సాంద్రతను కలిగి ఉంటుంది. 4 డిగ్రీల సెంటీగ్రేడ్ కంటే ఉష్ణోగ్రత పెరిగినా తగ్గినా నీటి సాంద్రత తగ్గుతుంది. నీటికి గల ఈ అసాధారణ లక్షణము మరియు ఉష్ణోగ్రతలో ఋతుపర తేడాల వల్ల సమశీతోష్ణ సరస్సులో ఉష్ణ స్తరీభవనం జరుగుతుంది. గ్రీష్మకాల స్తరీభవనం. ఇక్కడ సమశీతోష్ణ సరస్సులో గ్రీష్మకాలంలో ఉష్ణోగ్రత 21 నుంచి 25 డిగ్రీల సెంటీగ్రేడ్ పెరగడం వల్ల ఉపరితల నీటి సాంద్రత తగ్గుతుంది. సరస్సులో ఉపరితలము గల ఈ వెచ్చని నీటి పొరను ఎపిలిమ్నియాన్ అంటారు. ఎపిలిమ్నియాన్ కింద థర్మోక్లైన్ లేదా మెటాలిమ్నియాన్ మండలము ఉంటుంది. ఈ నీటిలో లోతుకు వెళ్ళే కొద్దీ మీటరుకు 1 డిగ్రీ చొప్పున ఉష్ణోగ్రత తగ్గుతుంది. సరస్సులో అడుగు పొరను హైపోలిమ్నియాన్ అంటారు. ఈ ప్రాంతంలోని నీరు చల్లగా నిలకడగా ఉండి ఆక్సిజన్ శాతం బాగా తక్కువగా ఉంటుంది. కిరణజన్య సంయోగక్రియ చర్య లేకపోవడం. శరదృతువు ఆకురాలే కాలం రాగానే ఉపరితల ఎపిలిమ్నియాన్లో నీరు చల్లార్చబడి 4 డిగ్రీలకు ఉష్ణోగ్రత చేరగానే నీటి బరువు అధికమై పైనున్న పొర సరస్సు కిందకు కుంగుతుంది. నీరు తారుమారు అవ్వడం ద్వారా ఈ కాలంలో సరస్సు అంతా ఒకే రకమైన ఉష్ణోగ్రత ఏర్పడుతుంది. శరదృతువులో జరిగే ఈ నీటి ప్రసరణను ఆకురాలే కాల తారుమారు లేదా శరదృతు తారుమారు అంటారు. అధిక ఆక్సిజన్ గల ఉపరితలము నీరు హైపోలిమ్నియాన్ చేరి అధిక పోషక పదార్థాలు గల అడుగు భాగమున నీరు ఉపరితలాన్ని చేరుతుంది. అందువల్ల సరస్సులో పోషక పదార్థాలు, ఆక్సిజన్ సమముగా విస్తరిస్తాయి. శీతాకాల స్తరీభవన స్తబ్దము. ఆకురాల కాలం తర్వాత వచ్చేది శీతాకాలం. ఈ కాలంలో ఉపరితలంలో నీరు బాగా చల్లబడుతుంది. ఉష్ణోగ్రత 0 డిగ్రీకి చేరినప్పుడు ఉపరితలము నీరు ఘనీభవిస్తుంది. పైనున్న మంచు స్తరము కింద చల్లటి నీరు 4 డిగ్రీల సరస్సును ఆక్రమిస్తుంది. మంచు పొరకు దిగువన జల జీవులు నివసించడానికి ఆవాసయోగ్యంగా ఉంటుంది. తక్కువ ఉష్ణోగ్రత వద్ద బ్యాక్టీరియా క్రియాశీలత, జలజీవులలో ఆక్సిజన్ వినియోగం రేటు తగ్గుతుంది. అందువల్ల ఘనీభవనం చెందిన దిగువ ప్రాంతంలోని ఉపరితలము నీటిలో ఆక్సిజన్ అందుబాటులో తక్కువగా ఉన్నప్పటికీ హైపోఆక్సియా స్థితికి గురి కావడం జీవులు మనుగడ సాగిస్తున్నాయి. వసంతకాలంలో ఉష్ణోగ్రత పెరగడము ప్రారంభమవుతుంది. ఉష్ణోగ్రత 4 డిగ్రీల సెంటీగ్రేడ్ వద్ద చేరగానే నీటి సాంద్రత అధికమై బరువెక్కి అడుగు భాగంలోకి కుంగుతుంది. అధిక ఆక్సిజన్ గల నీటికి అడుగు భాగాన్ని చేరవేస్తుంది. ఉపరితల ప్రాంతంలోని అధిక ఆక్సిజన్ గల నీరు కిందకు కుంగుతూ అడుగు భాగంలో గల పోషక పదార్థాలు గల నీటిని ఉపరితల ప్రాంతాన్ని చేరవేస్తుంది. దీనిని వసంత ఋతువు తారుమారు అంటారు. సంవత్సరానికి 2 సార్లు సరస్సులోని నీరు తారుమారు అవుతుంది. ఈ తారుమారు కావడం వల్ల నీటి డైమెటిక్ సరస్సులను అంటారు. ఈ విధమైన ఉష్ణ స్తరీభవనాలను తారుమారు పద్ధతులు లోతైన సరస్సులో అన్ని స్థాయిలలో జీవుల మనుగడ దోహదపడతాయి. ఉష్ణోగ్రత యొక్క జీవ ప్రభావాలు. ఇక్కడ ఉష్ణోగ్రత యొక్క జీవ ప్రభావాలు అనేటువంటివి మనం తీసుకున్నప్పుడు ఉష్ణోగ్రత సహనము, ఉష్ణోగ్రత జీవక్రియలు, వాంట్ హాఫ్ సూత్రము అనేటువంటివి మనకి ఇక్కడ ఉష్ణోగ్రత యొక్క జీవ ప్రభావాల్లో కనిపిస్తూ ఉన్నాయి. ఇక్కడ వీటిలో మనకు తీసుకున్నప్పుడు ఈ జీవ ప్రభావాల్లో ఉన్నటువంటి అంశాలు అనేటువంటివి తీసుకుంటే ఇందులో ఉష్ణోగ్రత సహనం, కొన్ని జీవులు అధిక ఉష్ణోగ్రత మార్పులను తట్టుకొని అనుకూలనాలను కలిగి ఉంటాయి. వాటిని యూరోథర్మల్ జీవులు అంటారు. అనేక జీవులు అత్యల్ప ఉష్ణోగ్రత మార్పులను మాత్రమే తట్టుకొని అనుకూలనాలు ప్రదర్శిస్తాయి. వీటిని స్టీనోథర్మల్ జీవులు అంటారు. వివిధ జాతులలో శరీర ఉష్ణోగ్రత సహన స్థాయి వాటి భౌగోళిక విస్తరణను నిర్ణయిస్తాయి. ఉష్ణోగ్రత జీవక్రియలు. ఉష్ణోగ్రత ప్రభావము ఎంజైమ్ల చర్యలపై, తద్వారా ఆధార జీవక్రియపై, జీవుల శరీరధర్మ క్రియలపై పడుతుంది. ఏ ఉష్ణోగ్రత వద్ద జీవక్రియలు పతక స్థాయిలో ఉంటాయో ఆ ఉష్ణోగ్రతను యుక్తతమ ఉష్ణోగ్రత అంటారు. జీవులు నిరంతరము లేదా దీర్ఘకాలికంగా జీవించగలిగే కనిష్ట ఉష్ణోగ్రతను కనిష్ట ప్రభావ ఉష్ణోగ్రత అంటారు. మొక్కలు లేదా జంతువులు కనిష్ట ప్రభావ ఉష్ణోగ్రత కంటే తక్కువ ఉష్ణోగ్రతను గురి చేసే నిస్సత్తువ స్థితిలోకి చేరుకుంటాయి. దీనిలోనే శీతల స్పృహలేమి అంటారు. కనిష్ట ప్రభావ ఉష్ణోగ్రత నుంచి యుక్తతమ ఉష్ణోగ్రతకు ఉష్ణోగ్రత పెరిగితే జీవక్రియ రేటు పెరుగుతుంది. ఏ గరిష్ట ఉష్ణోగ్రత వద్ద జీవులు ఎక్కువ కాలం చురుకైన స్థాయిలో జీవిస్తాయి ఆ ఉష్ణోగ్రతను గరిష్ట ప్రభావ ఉష్ణోగ్రత అంటారు. గరిష్ట ప్రభావ ఉష్ణోగ్రత కంటే ఉష్ణోగ్రత పెరిగితే జీవుల ఉష్ణ స్పృహలేమిలోకి వెళ్తాయి. వివిధ జాతులలో గరిష్ట ప్రభావ ఉష్ణోగ్రత భిన్నంగా ఉంటుంది. వాంట్ హాఫ్ సూత్రము. ఉష్ణ రసాయన శాస్త్రంలో నోబెల్ బహుమతి గ్రహీత అయినటువంటి వాంట్ హాఫ్ ఉష్ణోగ్రతకు జీవక్రియ రేటుకు మధ్య గల సంబంధాన్ని వివరించాడు. దీని ప్రకారము ప్రతి 10 డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత పెంచితే జీవక్రియ రేటు రెట్టింపు అవుతుంది. దీనిని వాంట్ హాఫ్ సూత్రము అంటారు. చర్యా రేటుపై ఉష్ణోగ్రత ప్రభావాన్ని ఉష్ణోగ్రత గుణకము లేదా Q10 విలువ అని అంటారు. Q10 విలువను X 0 degree X degree centigrade X 10 degree centigrade వద్ద చర్యా రేటు నిష్పత్తి ఆధారంగా అంచనా వేస్తారు. జీవ వ్యవస్థలో Q10 విలువ దాదాపు 2.0 ఉంటుంది. భ్రమణ రూప విక్రియ. కొన్ని జంతువులలో ఋతువులను బట్టి వాటి శరీర ఆకృతిలో మార్పులు ఏర్పడతాయి. దీన్ని భ్రమణ రూప విక్రియ అంటారు. ఈ దృగ్విషయాన్ని కొకర్ అనే శాస్త్రవేత్త క్లాడోసిరాన్ క్రస్టేషియాలోని ఉపసమూహము డాఫ్నియా వాటర్ ఫ్లీలో వివరించారు. శీతాకాలంలో డాఫ్నియా తలభాగం గుండ్రంగా ఉంటుంది. వసంతకాలంలో తల ముందు భాగము హెల్మెట్గా పెరుగుతుంది. వేసవి కాలంలో ఇది గరిష్ట పరిమాణం చేరుకొని పడగలాగా వెడల్పుగా మారుతుంది. శరత్ ఋతువులో తిరిగి దాని పరిమాణం తగ్గడం మొదలవుతుంది. ఈ విధంగా శీతాకాలానికి మనకు తల గుండ్రంగా మారుతుంది. సరస్సులో నీటి సాంద్రత గల మార్పులకు అనుగుణంగా అనుకూలన చెందుతూ భ్రమణ రూప విక్రియ జరుగుతుందని కొందరు శాస్త్రవేత్తల అభిప్రాయం. ఎండాకాలంలో నీరు తక్కువ సాంద్రత కలిగి ఉంటుంది. అందుకే డాఫ్నియా నీటిపై తేలడానికి అవసరమైన అధిక శరీర ఉపరితలం కోసము పడగలాంటి శిరస్త్రాణ నిర్మాణాన్ని పెంచుకుంటుంది. శీతాకాలంలో నీరు అధిక సాంద్రతను కలిగి ఉంటుంది కాబట్టి జీవులు అధిక శరీరోపరితల అవసరం లేకుండా నీటిలో సులువుగా ఈదగలిగే నమూనా రూపంతో పోల్చిన శిరస్త్రాణం రూపమున్నదని జల ప్రవాహాన్ని తట్టుకొని అధిక ఆహార పదార్థాల కొరకు ప్రదేశంలో నీటిలో నివాసం ఉంటాయి. ఈ భ్రమణ మార్పులు నీటిలో చలనానికి స్థిరీకరించడానికి అనుకూలం అని తెలుస్తుంది. ఉష్ణోగ్రత అనుకూలనాలు. జంతువులలో ఉష్ణోగ్రత అనుకూలనాలు మూడు రకాలుగా చెప్పడం జరిగింది. అవి ప్రవర్తన అనుకూలనాలు, స్వరూప అంతర్నిర్మాణ అనుకూలనాలు, శరీర ధర్మ అనుకూలనాలు. ప్రవర్తన అనుకూలనాలు పరిసరాలలోని వైవిధ్యాలను ఎదుర్కొనేందుకు వీలుగా కొన్ని జీవులు అనేక ప్రవర్తనా పద్ధతులను అవలంబిస్తాయి. ఎడారి బల్లులు వాటి ప్రవర్తనా పద్ధతుల ద్వారా శరీర ఉష్ణోగ్రతను స్థిరంగా ఉంచుకుంటాయి. అవి వాటికి అనువైన దానికంటే శరీర ఉష్ణోగ్రత తక్కువైతే అవి ఎండలోకి వెళ్ళి సూర్యరశ్మి సోకేటట్లు వాటి శరీరాన్ని ఉంచి ఉష్ణాన్ని గ్రహిస్తాయి. కానీ ఉష్ణోగ్రత పెరగడము మొదలైతే నీడలోకి తిరిగి వెళ్ళిపోతాయి. కొన్ని జంతువులు భూమిపై గల అధిక వేడి నుంచి తట్టుకోవడం కోసం నేలలో బొరియలు చేసుకుని ఉంటాయి. స్వరూప అంతర్నిర్మాణ అనుకూలనాలు. ధ్రువ ప్రాంతపు సముద్రంలో సీల్స్ లాంటి జల క్షీరదాలు దేహ చర్మాని కింద మందమైన కొవ్వు పొర అంటే బ్లబ్బర్ ఉంటుంది. ఇది ఉష్ణ బంధకంగా పనిచేసి శరీరం నుంచి ఉష్ణం వెలుపలికి వెళ్లకుండా రక్షణ చేస్తుంది. శీతాకాల ప్రాంతంలో నివసించే జీవులు ఎక్కువ ద్రవ్యరాశితో పెద్ద శరీరం కలిగి ఉంటాయి. దేహ ద్రవ్యరాశి అధిక ఉష్ణాన్ని ఉత్పత్తి చేయడంలో సహాయపడుతుంది. బెర్గ్మెన్ నియమం ప్రకారము శీతల ప్రాంతపు క్షీరదాలు ఇతర స్థిరోష్ణ జీవుల దేహ ఉపరితల వైశాల్యానికి దేహ ఘనపరిమాణానికి మధ్య గల నిష్పత్తిని ఉష్ణ ప్రాంతపు స్థిరోష్ణ జీవుల కంటే తక్కువగా ఉంటుంది. తక్కువ ఉపరితల వైశాల్యాన్ని ఉష్ణాన్ని భద్రపరుస్తుంది. ఉదాహరణకు అమెరికా అంటే జింక లేదా యురేనియన్ జింకలో నివసించే అక్షాంశాన్ని బట్టి దేహం పెద్దదిగా ఉంటుంది. స్వీడన్ దక్షిణ ప్రాంతపు జింక కంటే ఉత్తర ప్రాంతంలో జింక 15 నుంచి 20% అధిక దేహ ద్రవ్యరాశిని కలిగి ఉంటుంది. ఇప్పుడు శీతాకాలంలో శీతల ప్రాంతంలో క్షీరదాల దేహము నుంచి ఉష్ణ నష్టం తగ్గించడానికి చిన్న చెవిడొప్పలు, అంగాలు, దేహ చివరి భాగాలు ఉంటాయి. దేహ పరిమాణంలో ఎలాంటి మార్పు చెంద లేకుండా పెద్ద చెవిడొప్పలు, పొడవైన అంగాలు ఏర్పడటం వల్ల దేహ ఉపరితల వైశాల్యం పెరుగుతుంది. దీనిని ఎలెన్స్ నియమము అంటారు. ఉదాహరణకు ధ్రువ ప్రాంతపు నక్క వాల్ఫేస్ లాగోఫస్లో శరీరము నుంచి ఉష్ణ నష్టం తగ్గించడానికి దేహ చివరి భాగాలు బాగా సన్నవిగా ఉంటాయి. భిన్నంగా ఎడారి నక్క వాల్ఫేస్ జర్దాలో చెవి డొప్పలు, అంగాలు పెద్దవిగా ఉండి తేలికగా దేహం నుంచి ఉష్ణాన్ని విడుదల చేయడానికి సహాయపడతాయి. శరీర ధర్మ అనుకూలనాలు. చాలా జంతువులలో శరీర ధర్మ క్రియలు అత్యుత్తమ ఉష్ణోగ్రత శ్రేణిలో నిర్వహించబడతాయి. మానవుడిలో అది 37 డిగ్రీల సెంటీగ్రేడ్. కొన్ని సూక్ష్మజీవులు ఆర్కిబ్యాక్టీరియా 100 డిగ్రీల పైనే ఉష్ణోగ్రతను కలిగిన వేడినీటి బుగ్గల్లోనూ, లోతు ఎక్కువగా గల సముద్ర అంగాలలో వృద్ధి చెందుతాయి. అంటార్కిటికా జల ప్రాంతాల్లోని చేపలు 0 డిగ్రీ కంటే తక్కువ ఉష్ణోగ్రత వద్ద వృద్ధి పొందుతాయి. అనేక ఆవాసాలలో నిర్జీవ కారకాలు కలిగే హెచ్చు తగ్గుల ఒత్తిడిని జీవులు ఎలా ఎదుర్కొంటాయి? మిలియన్ సంవత్సరాల కాల వ్యవధిలో మనుగడలో అనేక జాతుల పరిణామం చెంది స్థిరమైన అంతర్గత వాతావరణం ఏర్పరచుకొని భావిస్తారు. ఈ విధంగా వాటి దేహంలో జీవ రసాయన, శరీర ధర్మ జీవక్రియలు పూర్తి సామర్థ్యంతో జరగడం వల్ల జీవులు సంపూర్ణ శరీర ఆరోగ్యంతో జీవిస్తాయి. ఇలాంటి సమతాస్థితి దేహంలో అత్యుత్తమ ఉష్ణోగ్రత శరీర ద్రవాల ద్రవాభిసరణ గాఢత వల్ల చేకూరుతుంది. ప్రతి నిత్యము బాహ్య పరిసర స్థితిగతులు మారుతూ ఉన్నప్పటికీ జీవులు అంతర్గత స్థిరత్వాన్ని కింద వివరించిన విధానం గురించి ద్వారా సాధించుకుంటాయి. నియంత్రణ. జీవులు శరీర ధార్మిక చర్యలు కొన్నిసార్లు ప్రవర్తన ద్వారా సమతాస్థితికి సాధించి దేహ ఉష్ణోగ్రత, ద్రవాభిసరణ గాఢతలను స్థిరంగా ఉంచుకుంటాయి. అన్ని పక్షులు, క్షీరదాలు, నిమ్నస్థాయి సకశేరుకాలు, అకశేరుక జాతులు ఖచ్చితమైన నియంత్రణ సామర్థ్యాన్ని అంటే ఉష్ణ నియంత్రణ, ద్రవాభిసరణ క్రమతను కలిగి ఉంటాయి. జీవ పరిణామము శాస్త్రవేత్తల అభిప్రాయం ప్రకారం స్థిర శరీర ఉష్ణోగ్రత నిర్వహించడం ద్వారా అటు అంటార్కిటికాలోనూ ఇటు సహారా ఎడారిలో క్షీరదాలు విజయవంతంగా జీవనాన్ని గడుపుతాయి. శరీర ఉష్ణోగ్రత నియంత్రించే పద్ధతులు మానవునిలోనూ ఇతర క్షీరదాల్లో ఒకే రకంగా ఉంటాయి. మనలో 37 డిగ్రీల స్థిర ఉష్ణోగ్రత నిర్వహించబడుతుంది. ఎండాకాలంలో దేహ ఉష్ణోగ్రత కంటే వెలుపలి ఉష్ణోగ్రత అధికంగా ఉన్నట్లయితే చెమట ఎక్కువ పడుతుంది. చెమట ఆవిరిగా మారిన ఫలితంగా ఏర్పడే చల్లదనము శరీర ఉష్ణోగ్రత తగ్గిస్తుంది. శీతాకాలంలో శరీర ఉష్ణోగ్రత 37 డిగ్రీల సెంటీగ్రేడ్ కంటే తక్కువైతే శరీరంలో వణుకు ప్రారంభమవుతుంది. శరీరంలో ప్రత్యేకంగా ఉష్ణ ఉత్పత్తి జరిగి శరీర ఉష్ణోగ్రతను పెంచే ప్రక్రియ ఇది. తక్కువ ఉష్ణోగ్రతకు వ్యతిరేకమైన ఒక రకమైన దేహ రక్షణ విధానము. మొక్కలలో ఈ విధమైన అంతర ఉష్ణోగ్రతను ఏర్పరిచే యంత్రాంగము లేదు. అనురూపకాలు. అనేక 90% జంతువులు ఒక స్థిరమైన అంతర వాతావరణాన్ని కలిగి ఉండలేవు. పరిసరాల్లోని ఉష్ణోగ్రతకు బట్టి దేహ ఉష్ణోగ్రత మారుతుంది. జలచర జీవులలో పరిసర ప్రాంతము నీటి గాఢతను బట్టి శరీర ద్రవాల ద్రవాభిసరణ గాఢత మారుతుంది. అటువంటి జీవులను అనురూపకాలు అంటారు. పాక్షిక నియంత్రణ. ఒంటె లాంటి జంతువులు ఒక స్థాయి వరకు ఉష్ణోగ్రత అనురూపకాలుగా, తర్వాత నియంత్రకాలుగా ఉంటాయి. అందువల్ల వీటిని పాక్షిక నియంత్రకాలు లేదా పాక్షిక అనురూపకాలు అంటారు. అనేక జంతువులలో శక్తిరీత్యా ఉష్ణ నియంత్రణ ఖరీదైనది. ఇది చిన్న జంతువులైన చుంచులు, హమ్మింగ్ పక్షులలో మరింత స్పష్టంగా కనిపిస్తుంది. ఉష్ణాన్ని గ్రహించడం, కోల్పోవడం అనేది ఉపరితల వైశాల్యాన్ని ఆధారపడుతుంది. చిన్న జంతువులలో ఉపరితల వైశాల్యము వాటి ఘనపరిమాణం కంటే ఎక్కువ ఉండటం వల్ల బయట చల్లగా ఉన్నప్పుడు దేహం నుంచి ఉష్ణాన్ని త్వరగా కోల్పోతాయి. ఆ ఫలితంగా ఆ జీవులలో జీవక్రియ ద్వారా అత్యంత శక్తిని ఉపయోగించి ఉష్ణాన్ని ఉత్పత్తి చేసుకోగలవు. అందువల్ల ధ్రువ ప్రాంతాల్లో చిన్న పరిమాణం గల జీవులు చాలా అరుదుగా ఉంటాయి. జీవ పరిణామం జరుగుతున్న సందర్భంలో స్థిర అంతర వాతావరణ నిర్వహణ జమ ఖర్చులకు ప్రధానంగా పరిగణలోకి తీసుకుంటారు. కొన్ని జాతుల వాతావరణ స్థితులకు కొంతమేర నియంత్రణ సామర్థ్యాన్ని పెంపొందించుకుంటాయి. అది సాధ్యం కాకపోతే అనురూపకాలుగా ఉండిపోతాయి. ఒకవేళ ఒత్తిడిపరమైన బాహ్య పరిస్థితులు స్థానికమైన కొన్ని లేదా కొద్ది కాలం మాత్రమే ఉన్నప్పుడు జీవికి మరో రెండు ప్రత్యామ్నాయాలు. వలస. అధిక ఒత్తిడికి గల ఆవాసం నుంచి జంతువులు తాత్కాలికంగా దూరంగా అనుకూలమైన సౌకర్యమైన ప్రాంతాలకు వలస వెళ్ళి అక్కడి పరిస్థితులకు అనుకూలమైనప్పుడు తిరిగి యథాస్థానానికి వస్తాయి. మానవులతో పోలిస్తే తులనాత్మక పరిశీలన. ఈ ఉపాయంలో ఎండాకాలంలో ఒక వ్యక్తి ఢిల్లీ నుంచి సిమ్లాకు ప్రయాణించడం లాంటిది. జంతువులలో ప్రత్యేకంగా పక్షులు శీతాకాలంలో అనుకూలనను ఆదరణ గల సుదూర ప్రాంతాలను వలస వెళ్తాయి. ప్రతి సంవత్సరం శీతాకాలంలో భారతదేశంలో అనేక ప్రాంతాలకు, ప్రముఖంగా రాజస్థాన్లోని కియోలాడియో ఘన జాతీయ పార్కు, పూర్వపు పేరు భరత్పూర్ పక్షుల సంరక్షణాలయము, ఆంధ్రప్రదేశ్లోని పులికాట్ సరస్సు వేల సంఖ్యలో సైబీరియన్, ఇతర శీతల ఉత్తర ప్రాంతంలో నుంచి వేలలో వచ్చే వలస పక్షులకు ఆతిథ్యం ఇస్తాయి. తక్కువ జీవక్రియ రేటు. ఈ పరిసరాలలోని ప్రతికూల పరిస్థితులకు అనుగుణంగా కొన్ని జీవులు విశ్రాంతి దశలో గడుపుతూ వాటి జీవనచర్య రేటును తగ్గించుకుంటాయి. బ్యాక్టీరియా, శిలీంధ్రాలు నిమ్నస్థాయి మొక్కలలో ప్రతికూల పరిస్థితులు మనుగడ కోసం మందమైన కవచాలను కలిగి అనేక రకాల సిద్ధబీజాలను ఏర్పరుస్తాయి. సాధారణంగా అనుకూల వాతావరణ పరిస్థితులు ఏర్పడేటప్పుడు సిద్ధబీజ కుడ్యము నుంచి సాధారణ చురుకైన జీవిగా వెలుపలికి వస్తుంది. సిద్ధబీజాలు మొలకెత్తుతాయి. మొక్కలలో ఉదాహరణకు ఉన్నత మొక్కలలో విత్తనాలు, ఇతర శాఖీయోత్పత్తి నిర్మాణము, ఒత్తిళ్ల నుంచి రక్షించే సాధనాలు విత్తనాల వ్యాప్తికి దోహదం చేయడమే కాకుండా అనుకూలమైన తేమ, ఉష్ణోగ్రత పరిస్థితులు ఉంటే నూతన మొక్కలుగా మొలకెత్తాయి. అనుకూల పరిస్థితులలో అవి జీవక్రియలు తగ్గించుకుని నిద్రావస్థలోకి వెళ్తాయి. కొన్ని జంతువులు ఒత్తిడి పరిస్థితుల నుంచి తగిన సమయంలో తప్పించుకుంటాయి.
జీవులు వలస వెళ్ళి అనుకూల ప్రదేశం నుంచి తప్పించుకుంటాయి. అదేవిధంగా శీతాకాలంలో ధ్రువ ప్రాంతపు ఎలుగుబంటి ఒత్తిడి నుంచి తప్పించుకోవడానికి శీతల సుప్తావస్థలోకి వెళ్ళి ప్రతికూల కాలం నుంచి తప్పించుకుంటుంది. కొన్ని నత్తల ఉభయచరాలు వేసవి కాలంలో అధిక వేడి ప్రభావం నుంచి తప్పించుకోవడానికి గ్రీష్మకాల సుప్తావస్థలోకి వెళ్తాయి. డయాపస్. కొన్ని జంతువులు అనుకూల వాతావరణ పరిస్థితులలో వాటి పిండాభివృద్ధి తాత్కాలికంగా నిలిపివేయడానికి డయాపస్ అంటారు. అధిక ఉష్ణోగ్రత, అనావృష్టిలో మొదలైన వాటి నుంచి మనుగడ కోసం జంతువులు డయాపస్ అనే ప్రక్రియను ప్రదర్శిస్తాయి. ఈ ప్రక్రియ ఎక్కువ కీటకాల్లోనూ, కొన్ని చేపల పిండ దశలో కనిపిస్తుంది. ప్రతికూల పరిస్థితులు గుంటలు, సరస్సులలో జంతు ప్లవకాల రక్షణ కోసం డయాపస్లోకి ప్రవేశిస్తాయి. నీరు. జంతువులు జీవనశైలికి ప్రభావం చూపే ఒక ప్రధాన కారకం నీరు. నీరు లేనిదే జీవులు నిలవలేదు. ఎడారులలో నీటి లభ్యత చాలా తక్కువగా ఉండటం వల్ల ప్రత్యేకమైన అనుకూలనాలు ఏర్పరచుకోవడం ద్వారా ఆ ప్రాంతాల్లో నివసించడం సాధ్యమైంది. సముద్రాలు, నదులు, సరస్సులలో నివసించే జంతువులకు నీటి సంబంధ సమస్యలే ఉండవని అనుకోవచ్చు, కానీ ఇది నిజం కాదు. జలచర జీవులలో నీటి లభ్య నాణ్యత, రసాయన సంఘటనము, pH మొదలైనవి అత్యంత ప్రధానమైనది. మంచినీటి లవణ గాఢతలో 5% కంటే తక్కువగాను, సాగర నీటిలో 30 నుంచి 35%గా ఉంటుంది. కొన్ని అధిక లవణీయత గల లాగూన్స్లో 100% ఉంటుంది. కొన్ని జంతువులు ఎక్కువ మేర లవణీయతలో అనుకూలన ప్రదర్శిస్తాయి. వ్యాపిత లవణీయత. మిగిలినవన్నీ తక్కువ మేర లవణీయతలో అనుకూలనాలను కలిగి ఉంటాయి. మిత లవణీయత. అనేక మంచినీటి చేపలు ద్రవాభిసరణ సమస్యలు ఎదుర్కొనలేక ఎక్కువ కాలం సముద్రంలో నివసించలేవు. అదేవిధంగా సముద్ర చేపలు మంచినీటిలో నివసించలేవు. మంచినీటి ఆవాసాలలో అనుకూలనాలు. ఈ మంచినీటి ఆవాసాలలో నివసించే జంతువులు అంతర ద్రవాభిసరణ సమస్యలు ఎదుర్కోవాలి. మంచినీటి ద్రవాభిసరణ గాఢత తక్కువగా ఉంటుంది. జంతు దేహాలలో ద్రవాలలో ద్రవాభిసరణ పీడనం అధికంగా ఉండటం వల్ల వెలుపలి ప్రాంతపు నీరు జీవి శరీరంలోనికి అంతర ద్రవాభిసరణ ద్వారా ప్రవేశిస్తుంది. మంచినీటి జీవులు దేహంలో నీటి సమతుల్యత నిర్వహించడానికి అనేక అనుకూలనాలు పొందాయి. అవి మంచినీటి ప్రోటోజోవా జీవులలో సంకోచ రిక్తికలు, చేపలలో పెద్ద రక్తకేశనాళిక గుచ్చ, మూత్రపిండాలు మొదలైనవి. ఇవి దేహము నుంచి అధిక మొత్తంలో విసర్జించే మూత్రంలో కొన్ని లవణాలను కూడా కోల్పోతాయి. దేహం నుంచి కోల్పోయిన లవణాలను భర్తీ చేయడానికి మంచినీటి చేపలు వాటి మొప్పులలో లవణాలను గ్రహించే క్లోరైడ్ కణాలు కలిగి ఉంటాయి. మంచినీటి చెరువులలో ప్రధాన సమస్య ఏమిటంటే ఎండాకాలంలో అనేక కుంటలు ఎండిపోతాయి. ఇటువంటి సమస్య నుంచి రక్షణ కోసం మంచినీటి ప్రోటిస్టా జీవులు కోశీభవన ప్రక్రియను ప్రదర్శిస్తాయి. ఎండాకాలంలో ప్రతికూల సమస్య నుంచి రక్షణ కోసం మంచినీటి స్పంజికలు అలైంగికోత్పత్తి నిర్మాణాలైన జెమ్యూల్స్ను ఏర్పరుస్తాయి. ఎండాకాలంలో మనుగడ కోసం ఆఫ్రికన్ ఊపిరితిత్తి చేప ప్రోటోప్టెరాస్ బురద మట్టిలో బొరియలు చేసుకుని దేహం చుట్టూ జిగట పదార్థ కోశాన్ని ఏర్పరచుకుంటుంది. సముద్రపు నీటి లవణ గాఢత దేహద్రవ్యాల గాఢత కంటే ఎక్కువగా ఉంటుంది. ఆ ఫలితంగా సముద్ర జంతువులు దేహం నుంచి నిరంతర ద్రవాభిసరణను ద్వారా నీరు వెలుపలికి వెళ్ళడం ద్వారా దేహ నిర్జలీకరణ జరుగుతుంది. ఇలాంటి నీరు కోల్పోయే సమస్య నుంచి బయటపడటానికి సముద్ర చేపల్లో వృక్క ప్రమాణాలు తక్కువగాను, రక్తకేశనాళిక గుచ్చరహిత మూత్రపిండాలు ఉంటాయి. ఇవి మూత్రం ద్వారా విసర్జించబడే నీటిని తగ్గిస్తాయి. కోల్పోయి నీటి భర్తీ చేయడానికి సముద్ర చేపలు ఎక్కువ నీటిని లోనికి తీసుకోవడం వల్ల లవణాల దేహద్రవ్యంలో కలిసి అంతర సమతుల్యతలో అస్థిరత ఏర్పడుతుంది. దేహంలో లవణ సమతాస్థితిని నియంత్రించడంలో లవణాలను స్రవించే క్లోరైడ్ కణాలు మొప్పలలో ఉంటాయి. సాగర పక్షులైన సీగల్స్, పెంగ్విన్ పక్షులు నాసికా నాళాల నుంచి లవణ ద్రావణం చుక్కలుగా వెలువడుతుంది. తాబేళ్లలో నేత్ర సమీపంలో క్లోరైడ్లు స్రవించే గ్రంథి నాళాలు తెరుచుకుని ఉంటాయి. కొన్ని మృదులాస్థి చేపలలో యూరియా ట్రైమిథైల్ అమైన్ ఆక్సైడ్ను రక్తంలో ఉండి దేహద్రవ్యాలకు సాగర నీటితో సమగాఢతలో ఉంచడంలో బాహ్య ద్రవాభిసరణ జరిగే నిర్జలీకరణ జరగకుండా ఆపుతుంది. ఉప్పు నీటి కయ్యలలో జంతువులలో నీటి సంబంధ అనుకూలనాలు. ఉప్పు నీటి కయ్య జంతువులు స్థూల లవణీయత మార్పులను ఎదుర్కోవడానికి అనుకూలనాలను కలిగి ఉంటాయి. అటువంటి జంతువులను వ్యాపిత లవణీయ జంతువులని, అటువంటి వ్యత్యాసాలు తట్టుకోలేని వాటిని మిత లవణీయత జీవులు అంటారు. సాల్మోన్, హిల్సా చేపలను అనాడ్రోమస్ చేపలు అంటారు. ఇవి ప్రజననం కోసం సముద్రపు నీటి నుంచి మంచినీటిలోకి వలస వెళ్తాయి. అంగ్విల్లా బెంగాలెన్సిస్ ఒక కెటాడ్రోమస్ చేప. ఇది ప్రజననం కోసం నదుల నుంచి సముద్రాల్లోకి వలస వెళుతుంది. నీటి లవణీయ మార్పులకు అనుగుణంగా ఈ చేపలలో రక్తకేశనాళిక గుచ్చ మూత్రపిండాలు సర్దుబాటు చేసుకుంటాయి. క్లోరైడ్ కణాలు పరిస్థితిని బట్టి లవణాలు విసర్జించే లేదా గ్రహించే అనుకూలనాలు చెంది ఉంటాయి. నదులలోకి ప్రవేశించగానే సాల్మోన్ చేపలు ఎక్కువ నీటిని తాగడం ద్వారా వాటి దేహ ద్రవ్యాల గాఢత పరస్పర నీటి గాఢతతో సమానంగా ఉంటుంది. ఇక్కడ భూచర జీవనానికి నీటి సంబంధ అనుకూలనాలు. ఇక్కడ భూచర జీవనానికి నీటి సంబంధ అనుకూలనాలు అనేటువంటివి మనం తీసుకున్నప్పుడు బాహ్యంగా లభించే నీటి వనరుల లభ్యతే కాక ఉత్తర అమెరికా ఎడారులలో కంగారు ఎలుక కావలసిన నీటి అవసరానికి దేహంలో క్రొవ్వులను ఆక్సీకరణం చేయడం ద్వారా తీర్చుకుంటుంది. అంటే ఈ ప్రక్రియ నీరు ఒక ఉప ఉత్పాదితము. అంతేకాకుండా కంగారు ఎలుక అతి గాఢత కలిగిన మూత్రాన్ని విసర్జిస్తుంది. ఈ చర్య వల్ల విసర్జన ద్వారా నీరు వృధా కాకుండా అది సంరక్షించుకుంటుంది. మొక్కలలో ఉదాహరణ: అనేక ఎడారి మొక్కలలో పత్ర ఉపరితలంపై మందమైన అవభాసిని ఉంటుంది. పత్రరంధ్రాలు లోతైన గుంతలో ఉండటం వల్ల బాష్పోత్సేకం ద్వారా వెలుపలికి పోయే నీరు శాతం తగ్గుతుంది. వీటిలో ఒక ప్రత్యేకమైన కిరణజన్య సంయోగక్రియ పదం ఉండటం వల్ల పగటి వేళలో పత్రరంధ్రాలు మూయబడి ఉంటాయి. ఓపన్షియా లాంటి కొన్ని ఎడారి మొక్కలలో పత్రాలు ఉండవు. నీటి నష్టాన్ని తగ్గించడానికి పత్రాలు క్షీణించి ముళ్ళుగా ఏర్పడతాయి. కిరణజన్య సంయోగక్రియ అణచబడిన కాండాల ద్వారా నిర్వహించబడుతుంది. మృత్తిక: వివిధ ప్రాంతాల్లో మృత్తిక స్వభావము లక్షణము శీతోష్ణ స్థితి, శైథిల్య క్రియ మిథ్య మీద ఆధారపడి ఉంటాయి. మృత్తికలో వివిధ లక్షణాలైన మృత్తికా సంఘటన రేణువులు పరిమాణము, రేణువుల కూడిక, మృత్తికలో నీరు దిగడం మొదలైన నీటి నిల్వలను నిర్ధారిస్తుంది. వీటితో పాటు మరికొన్ని అంశాలైన పిహెచ్, ఖనిజ సంఘటన మొదలైనవి ఏ ప్రాంతంలోనైనా మొక్కల సమూహాన్ని నిర్ణయిస్తాయి. ఇది తిరిగి ఆ ప్రాంతంలో నివసించగలిగే జంతువులను ఆజ్ఞాపిస్తుంది. అదేవిధంగా జలచర పరిసరాల్లోని అవసాధారణ లక్షణాలు అగాధం బెంతిక్ జంతువుల రకాలను నిర్ధారిస్తుంది. పీడనం మహాసముద్ర లోతుతో పాటు మారే మరొక కారకం. భూతలంపై ఉన్న జంతువులు సముద్ర మట్టం వద్ద ఉన్న పీడనం కంటే ఒక అట్మాస్ఫియర్ తక్కువ పీడనం ఎదుర్కొంటాయి. అంటే గాలిలో కంటే నీరు బరువుగా ఉంటుంది. అందువల్ల సాగర జంతువులు భూచర జంతువుల కంటే ఎక్కువ పీడనానికి లోనవుతాయి. నీటిలో ప్రతి 10 మిల్లీమీటర్ల లోతుకు ఒక అట్మాస్ఫియర్ పీడనం ఎక్కువ అవుతుంది. జంతువులు ఈ విధమైన తీవ్ర పరిసరాల్లో జీవించడానికి అత్యధిక స్థాయి జీవ రసాయన అనుకూలనాలను ఏర్పరచుకుంటాయి. కొన్ని జంతువుల శరీర ధర్మ అనుకూలనాలు ఏర్పరచుకుని ఒత్తిడి కలిగిన సందర్భాల్లో త్వరితంగా స్పందించాయి. సాగర మట్టాన్ని నుంచి అత్యంత ఎత్తైన ప్రదేశం 3500 మీటర్ల కంటే ఎక్కువ ఎత్తుగల మనాలికి దగ్గరలో రోహంటంగ్ పాస్, టిబెట్లోని మానస సరోవరం వెళ్తే ప్రతి వారు ఖచ్చితంగా ఆల్టిట్యూడ్ సిక్నెస్లో లోనవుతారు. వీటి లక్షణము నాసియా, అలసట, నీరసించడం, అసాధారణ హృదయ స్పందన మొదలైనవి. దీనికి కారణం ఎత్తైన ప్రదేశంలో అతి తక్కువ స్థాయిలో వాతావరణ పీడనం, శరీరానికి కావలసిన ఆక్సిజన్ లభ్యం కాకపోవడం. ఆల్టిట్యూడ్ సిక్నెస్ క్రమంగా వాతావరణాల అనుకూలత ద్వారా అధిగమించవచ్చు. మీ శరీరం ఈ సమస్యలను ఎట్లా పరిష్కరిస్తుంది? ఎర్ర రక్త కణాల ఉత్పత్తిని పెంచడము, శ్వాసక్రియ రేటును పెంచడము మరియు హీమోగ్లోబిన్ బంధన సామర్థ్యాన్ని కణస్థాయిలో తగ్గించడం ద్వారా శరీర తక్కువ ఆక్సిజన్ లభ్యత భర్తీ చేస్తుంది అనేది మనకు ఉంది.